Hello viewers, welcome to D V R Highlights. ఇవి pumpkin seeds. Last week DMart వెళ్ళాను, అక్కడే పంప్కిన్ సీడ్స్ తీసుకున్నాను. నేను ఇక్కడ బ్రాండ్ గురించి మాట్లాడట్లేదు, కాస్ట్ గురించి మాట్లాడుతున్నాను డీమార్ట్లో, అండ్ సీడ్స్ గురించి మాట్లాడుతున్నాను. ఇవి హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్. ఇది హండ్రెడ్ గ్రామ్స్ నైంటీ నైన్ ఉంది, బట్ డీమార్ట్లో దీన్ని హాఫ్ ప్రైస్కి ఇచ్చారు, వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టి. ఓకే, తక్కువ అని చెప్పి నేను తీసుకున్నాను. టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. క్వాలిటీ అన్నీ బాగున్నాయి. హండ్రెడ్ గ్రామ్స్ ఫార్టీ నైన్ అంటే చాలా రీజనబుల్ అనుకున్నాను. అవే నేను ఊరు దగ్గర నుంచి తెప్పించుకున్నాను. ఇవి కిలో ప్యాకెట్. ఇవి సేమ్ క్వాలిటీ ఉన్నాయి, సేమ్ టేస్ట్ ఉన్నాయి. కిలో ఇవి త్రీ సిక్స్టీ పడ్డాయి నాకు ఊరు దగ్గర. అప్పుడు అనిపించింది మనం ఎంత తక్కువకు వస్తుందని తీసుకుని ఎంత మోసపోతున్నామనో. ఒకసారి మనం బల్క్గా తీసుకుంటే తక్కువకే వస్తాయి. ఫార్టీ నైన్ రూపీసే కదా, హండ్రెడ్ గ్రామ్స్ చాలా బెటర్ అనుకున్నా. కానీ తర్వాత ఈ కేజీ తీసుకున్న తర్వాత త్రీ సిక్స్టీకి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ ఫార్టీ నైన్ రూపీస్ లెక్క ఇవి కిలో అయితే ఫోర్ నైంటీ అట్లా పడతాయి, కానీ నాకు ఇక్కడ త్రీ సిక్స్టీకే వచ్చాయి. ఎప్పుడైనా కొనాలనుకుంటే మాత్రం బయట బల్క్గానే కొనండి. ఆఫర్లు ఉన్నాయి అవి ఉన్నాయి అని చెప్పి తీసుకున్నారనుకోండి మనకే loss. Think it before take. Thank you. Subscribe please.